అందరికీ నమస్తే. Bharat Itihas యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మళ్ళా మన కామెడీ స్టార్ కే పాల్, బ్రహ్మానందంకి తక్కువ, బాబు మోహన్కి ఎక్కువ. వీడు ఏదో వాగుతున్నాడు, మళ్ళా ప్రపంచ శాంతి దూత అంటాడు. సో ఏం చెప్తున్నాడు విని మనం ఎన్కౌంటర్ చేసేద్దాం. రారా కే పాల్, వచ్చేయ్.
ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో.
అంటే
ఎస్. వాడిపోక ముందే నన్ను వాడుకో.
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి.
పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో, వాడుకో.
వాడిపోక ముందే నన్ను వాడుకో పొద్దు.
వేసేసాడు.
బుక్ చదవండి. సేవ్ ఇండియా ఫ్రమ్ మోదీ త్వరలో రిలీజ్ చేస్తున్నాం. 41 రీజన్స్ మోదీని ఓడించి కేఏ పాల్ని ప్రధానమంత్రి చేస్తే అప్పులు తీర్చి ప్రపంచ దేశాల నుంచి డబ్బు తీసుకొచ్చి ప్రపంచ దేశాల్లో మన నెంబర్ 1 దేశం. ఇప్పుడు నెంబర్ 8 కాదు, నెంబర్ 80 కూడా కాదు, 182లో
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఏమంటున్నాడు ఈ కామెడీ స్టార్ కే పాల్? మోదీని దింపాలంట, వీడిని ప్రధానమంత్రి చేయాలంట. ఈ కామెడీ కానీ వీడన్ని అప్పులు తీరుస్తాడంట. ఎలా తీరుస్తావురా చెప్పాలి కదా ప్రజలకి. 70 ఏళ్ళుగా, 75 ఏళ్ళుగా నెహ్రూ, పూల్వాలా నెహ్రూ గారి నుంచి కాలేంది, ఇందిరాగాంధీ కాలేదు, మరి రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ వచ్చా, రాహుల్ గాంధీ గారు వచ్చా, వీళ్ళందరూ అప్పు తీర్చలేదు. నువ్వు ఎలా తీరుస్తావు చెప్పాలి కదా. ప్రపంచ దేశాల నుండి అప్పు తీసుకొని వస్తావా, డబ్బులు తీసుకొని వస్తావా? ఎట్లా ఇస్తారు వాళ్ళు? ఊరికే ఇస్తారా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
यहां पे तुम्हारे खेत से पैसे नहीं बन रहे हैं, वो देखो चांद है, उस पे मैं तुम्हें खेत दूंगा। आने वाले समय में वहां तुम आलू उगाओगे, वहां मैं मशीन लगाऊंगा और फिर आलू को वापस हम गुजरात में लाएंगे।
चाबी कहां है? डाल लियो क्या चाबी साला सब।
मशीन लगाऊंगा, इस साइड से आलू घुसेगा, उस साइड से सोना निकलेगा। इस साइड से आलू डालो, उस साइड से सोना निकालो।
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है।
నెంబర్ 1 మనం, అప్పుల్లో నెంబర్ 1 మనం, అవినీతిలో నెంబర్ 1 మనం, ఈవీఎంలు మోసం చేయడంలో నెంబర్ 1 మనం, హిందూ ముస్లిమ్స్ మధ్య గొడవ పెట్టడంలో నెంబర్ 1 మనం, హిందూ క్రిస్టియన్ మధ్యన గొడవ పెట్టడంలో నెంబర్ 1 మనం, నిరుద్యోగ సమస్యలో 60% నెంబర్ 1 మనం. దేంట్లో నెంబర్ 1?
అయితే ఇండియా మరి అప్పుల పాలు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఒకటే మార్గం, ఈ దేశాన్ని మన తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు ప్రజాశాంతి పార్టీని గెలిపించాలి. 7569441275 గ్రూపులు పెట్టాలి. మీరు ఒక్కొక్కరు 100 మందిని 1000 మందిని చేర్చాలి. చాలా సీరియస్ పరిస్థితి ఉంది. వారు అదే అడుగుతున్నారు లీడర్స్ అందరూ, మీరేంటి అమెరికాను వదిలేశారు, ప్రపంచాన్ని వదిలేశారు, యుద్ధాలు ఆపడం మానేశారు, రష్యా యుక్రెయిన్ వెళ్ళట్లేదు, ఇప్పుడు పాకిస్తాన్ అయినా వెళ్తారా? ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ యుద్ధం అయినా ఎక్కడ ఎర్త్క్వేక్ అయినా నేనే ఉండేవాడిని. అలాంటిది మన దేశంలో ఎందుకు ఉంటున్నాను? మన దేశాన్ని బాగు చేయాలంటే మన రాష్ట్రాల్ని బాగు చేసుకోవాలి. మన రాష్ట్రాలు బాగు చేస్తే దేశం బాగుపడుతుంది, మన దేశం ద్వారా ప్రపంచం బాగుపడుతుంది, మనం బాగుపడుతుంది. చాలా డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నాం. India is the best country in the world with all its potentiality, but in the hands of the wrong people destroying its economy, its democracy, its secularism and its everything.
Sir, ఇప్పుడు యుద్ధం వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చా?
ఇది జరుగుతుంది యుద్ధమే, ఏదో ఒక విధంగా వాళ్ళు యుద్ధం చేయాలి. అందుకనే ఆ యుద్ధాన్ని ఆపడానికే నేను పాకిస్తాన్తో చర్చలు జరుపుతున్నాను, ఇండియన్ లీడర్స్తో.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ కే పాల్కి పిచ్చి బాగా ముదిరిపోయింది. సో కే పాల్ ఎర్రగడ్డ హాస్పిటల్ హైదరాబాద్లో పిచ్చి వాళ్ళకి సన్మానం చేస్తున్నారంట. మళ్ళీ వెళ్ళలేదా? మళ్ళీ వెళ్ళలేదు అక్కడ. వీడు ఏం చాలా సిచ్యువేషన్ ఉందంట, మోదీని దింపాలంట, వీడిని ప్రధానమంత్రి చేయాలంట. ప్రపంచం ఎక్కడ యుద్ధం జరిగినా వీడు ఉంటాడంట. ఏం బీకేవరా? రష్యా, యూక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్, పాలస్తీనా అన్ని యుద్ధాలు జరుగుతున్నావు కదా, మరి ఏం బీకేవు పోయి? ఏం బీకేవు అక్కడ పోయికేసి? బంగ్లాదేశ్లో దాడులు జరుగుతున్నవి, నువ్వు ఏం బీకేవు అక్కడ చూపించాలి కదా. మొన్న మీ తాగుబోతు ప్రవీణ్ పగడాల కూడా చచ్చిపోతే ట్రంప్ వచ్చాడు, ఫారెన్ మినిస్టర్ మాట్లాడిన వాళ్ళతో మాట్లాడినావు కదా, వాళ్ళతో మాట్లాడింది వీడియో పెట్టాలి కదా నువ్వు ప్రజలకి. మరే అబద్ధాలు చెప్పడం, సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోవడం ఈయన పని. ఇలాంటి కామెడీగా మా దేశంలో ఎందుకుంటారో ఏమో. ఛీ.
मुझे प्रधानमंत्री बना दो तो सूरज उस साइड से उठता है, उसको इस साइड से उठा दूंगा।
Are you comedy me?
5 महीने।
महात्मा गांधी कहते थे, सत्याग्रह की बात करते थे। सत्याग्रह का मतलब, सत्याग्रह का मतलब सत्ता के रास्ते को कभी मत छोड़ो, सत्ता के रास्ते को कभी मत छोड़ो।
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
చర్చలు ఎందుకంటే రెండు దేశాల నాయకులు ఆ కాలం నుండి బెనర్జీ భుట్టో సమయం నుండి భుట్టో ఫాదర్ నాకు అందరూ పరిచయం. నేను పాకిస్తాన్ వెళ్ళడం మీరు చూశారు, అక్కడ ప్రెసిడెంట్లు నన్ను ఎంత గౌరవిస్తారో చూశారు. ఈ యుద్ధాలు అన్నది మనం ఆపాలి. ఆ ఆపే శక్తి దేవుని కృపలో నా ఒక్కడికి మాత్రం ఉంది. మా చర్చలు సఫలం అవ్వాలని మీరు ప్రేయర్ చేయండి.
సార్, టెర్రరిస్ట్ని ఇప్పటిదాకా పట్టుకోలేదు కదా సార్, మీరు ఏమంటారు దాన్ని?
అదే ఈ టెర్రరిస్టులు అక్కడికి ఎలా చేరారు, ఇప్పుడు వరకు వాళ్ళు ఎక్కడున్నారు, దీనికి మద్దతు ఎవరిస్తున్నారు, ఇవన్నీ సిఐఏ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. పిల్లు కళ్ళు మూసుకొని పాలు తాగితే సరిపోదు. మోదీ గవర్నమెంట్, మన భారతదేశ గవర్నమెంట్కి నేను పూర్తి మద్దతు ఇస్తున్నాను. మోదీ గారిని, అమిత్ షా గారిని, పెద్దల్ని నేను వీలైతే ఈ ఫ్రైడే సాటర్డేనే కలిసి దీని మీద చర్చలు జరిపించి లీడర్స్ని కలిసి రూపాల గారితో మాట్లాడడం జరిగింది. లీడర్స్ని కలిసి ఏ విధంగా మన సైడ్ నుంచి టెన్షన్లు తగ్గాలి. ఎందుకంటే పాకిస్తాన్ ఛాలెంజ్ చేస్తుంది, మా దగ్గర ఆటం బాంబు ముందు మర్చిపోకండి, హైదరాబాద్ మీద పడేస్తాం, ఢిల్లీ మీద పడేస్తాం, బాంబే మీద పడేస్తాం. ఏమవుతాయి మన సిటీలు?
ఒరే హౌలే, ఒరే హౌలే బోసుడికి, ఒరే హౌలే ఆగరా ఆగరా, నిన్ను కాదు కేఏ పాల్, ఇక్కడ ఒకడు విసిగిస్తున్నాడు. కేఏ పాల్, పాకిస్తాన్తో అణుబాంబులు ఉంటే మరి మన దగ్గర ఏమున్నవి? వాళ్ళ దగ్గర ఒకటే ఉన్నవి బాంబులు, అణుబాంబులు, అటం బాంబులు వాళ్ళ దగ్గర ఒకటే ఉన్నవి, మన దగ్గర లేవా? మరి మన దగ్గర అటం బాంబులు ఫ్రిడ్జ్లో పెట్టిన చేసామా? వాళ్ళు హైదరాబాద్ మీద చేస్తారు, ముంబై మీద చేస్తారు, కలకత్తా మీద చేస్తారు, మరి మనం ఏడవుతాం చెప్పు? నీ కొజ్జా నా కొడక.
वालों, आपसे सवाल करता हूं मैं जो जिम्मेदार हैं, आज अगर कोई कानून आ रहा है तो बचने की बात तो होनी चाहिए। आज कोई कानून बना है तो हम परेशान हैं कि हमारी जमीन जाने वाली है। आपके गलत करतूत की वजह से आपकी जमीन जा रही है। याद रखो, ज़हरल फसाद फिल बर्री वल बहरी बिमा कसबत ऐदिन नास। जमीन बेची गई वक्फ बोर्ड की 70,000 एकड़ जमीन महाराष्ट्र के अंदर सिर्फ 25 साल के अंदर। बेचने वाला कौन? आरएसएस वाला, बजरंग दल वाला? नहीं जनाब, जमीन बेचने वाला मुस्लिम थे।
ఒక్కొక్క సిటీలో 2 కోట్ల జనాభా సర్వనాశనం బూడిదైపోతారు. ఇప్పుడు పిచ్చోడి చేతిలో రాయిన్నట్టు పాకిస్తాన్ చేతిలో న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి.
ఏమ్రా కే పాల్, చూసారా ప్రేక్షకులు, వీడు భారతదేశాన్ని ఎంత అవమానిస్తున్నాడో, భారతదేశ ప్రజల్ని ఎలా భయపెడుతున్నాడో ఈ లుచ్చాగాడు. ఒరే కే పాల్, వాళ్ళతో న్యూక్లియర్ బాంబులు ఉంటే మనతో ఏమన్నారా? టపాకులు ఉన్నావా? మనతో లేవా న్యూక్లియర్ బాంబులు? ఓరా బేవకూఫ్, ఏం భయ చూపిస్తున్నావు? నువ్వే భయపడిస్తున్నావా పాకిస్తాన్? లుచ్చానా కొడక.
ఇవి కూడా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సోదరుడు గడ్ల గడ్ల షర్ట్ వేసుకున్నాడు, ఎయిడ్స్ ఉన్నది, పరిగెత్తుకుంటున్నా ఎయిడ్స్, గడ్ల గడ్ల షర్ట్, గడ్ల గడ్ల షర్ట్ పరిగెత్తుకుంటారా ఈ రోజు.
ఎవరో గల్లగల్ల షర్ట్ వేసుకున్న వాళ్ళకి ఎయిడ్స్ ఉందంట్రా.
ఈడు కాదు.
గడ్ల గడ్ల డ్రెస్ వేసుకున్నావట, ఎయిడ్స్ అట, పరిగెత్తుకుంటారా త్వరగా.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
సిగ్గుపడకు.
ఎవరో తెలియదు నాన్న, చెక్ షర్ట్ పట్టుకున్న తల పట్టుకోండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అరే ఎంత పెయిడ్ ఆర్టిస్ట్ అయితే మాత్రం హచ్ అనగానే హెచ్ఐవి వెళ్ళిపోద్దారా?
నుంచి చేతులు, ఛాతి, కడుపు, మోకాళ్ళు.
ఇంకా ఆలస్యం చేయకుండా మీ అందరిని పిచ్చి ఆసుపత్రికి తోలేయాలరా.
గమనించారా దాని పవర్? అరే మేము ఎలాగా పోయాం కదా, వాళ్ళ ఎకానమీ ఎలాగా పోయింది, వాళ్ళ టెర్రరిజాన్ని ఆపలేకపోతున్నారు. ఇంకా వాళ్ళు ఏంటి, అరే మీరు మమ్మల్ని అటాక్ చేస్తే మేము మీకు మీద ఆటం బాంబులే వేస్తామని. గుర్తుందా మీకు జపాన్ హిరోషిమా బాంబు ఎన్ని లక్షల మందిని చంపేసిందో?
ఒరే హౌలే కే పాల్, ఒరే హౌలే నిన్నేరా కే పాల్, వాళ్ళ దగ్గర ఆటం బాంబులు ఉంటే మన దగ్గర లేవా ఆటం బాంబులు? మనం ఒక రెండు ఆటం బాంబులు వేసామంటే పాకిస్తాన్ బంగ్లాదేశ్ సర్వనాశనం అయిపోతుందిరా. వాళ్ళ ఆటం బాంబులు వేస్తే కూడా మన దగ్గర మిషన్స్ ఉన్నావు కదరా, ఆ ఆటం బాంబుని పైన స్మాష్ చేసే మిషన్స్ ఉన్నాం మనతోని. వాళ్ళ దగ్గర ఏమున్నారా? మనం ఒక రెండు బాంబులు వేసామంటే ముగిసిపోయేవాడు అంతా మొత్తం పాకిస్తాన్ మొత్తం ఎడారి మతం, ఇది ఎడారి, మా ఎడారి దేశం ఉంది కదా, మరుభూమిగా మారుతుందిరా బేవకూఫ్. నీలాంటి కొజ్జా నా కొడుకు వాడు, యేసుగాడు ఒక కొజ్జాగాడు, నువ్వు ఒక కొజ్జాగాడు కదరా కేపాల్. ఫోన్ రాములు ఇన్ని యుద్ధాలు జరుగుతున్నావు కదా, అమ్మ యేసుగాడు ఏ పిక్తున్నాడు రా? మీ యేసుగాడు యుద్ధాలు ఆపచ్చు కదరా. సో విన్నారు కదా ప్రేక్షకులు ఈ కేపాల్ లుచ్చా మాటలు. మన భారతీయుల్ని భయపెడిస్తున్నాడు వీడు. వాళ్ళ దగ్గర అటం బాంబులు ఉన్నావంట, వేస్తారంట. మరి మన దగ్గర ఏమున్నారా? లక్ష్మణాలను ఒకటి ఒకటి ఉన్నావా? బేవకూఫ్ నా కొడక.
ఇప్పుడున్న బాంబులు ఒక్క బాంబు పడితే హైదరాబాదులో కానీ ఢిల్లీలో కానీ, బొంబేలో కానీ, కలకత్తాలో కానీ, చెన్నై బెంగళూరులో కానీ వాళ్ళు టార్గెట్ చేసిన 6 సిటీల్లో ఏ సిటీలో పడినా ఒక్కడ మిగలడు, బూడిద
ఒరే భోసుడికే కే పాల్, వాడు బాంబు వేసే లోపల ఆ బాంబుని అక్కడే స్మాష్ మటాష్ చేసే మిషన్స్ మనతో ఉన్నావు కదరా. మన దేశ గొప్పతనం చెప్పకుండా వానికి భయపడే మాటలు చెప్తున్నావు కదా మా భారతదేశ ప్రజలకి. వాడు అటోం బాంబులు హైదరాబాద్లో, కలకత్తాలో, ఢిల్లీ వేసే లోపల ఆ బాంబుని అక్కడే ఎగిరించే సత్తా మనకుంది, ఆ మిషన్స్ మనతో ఉన్నావు కదరా. అది చెప్పవరా బేవుకు?
జరిగింది దేవసేన.
నా పెళ్ళైన నెలకే నా భర్త నన్ను వదిలేశాడు.
అయ్యయ్యో,
సానుభూతి వద్దురా.
ఒంటరిగా ఉన్న నా జీవితానికి ఏం చేయాలో పాస్టర్ గారిని అడిగాను. పాస్టర్ గారి ప్రార్థన వల్ల భర్త లేకుండానే నేను గర్భవతినయ్యాను.
అయిపోతారు. కనుక శాంతి కొరకే నా ప్రయత్నం అంతా, శాంతి కొరకే నేను వెళ్ళాను, శాంతి చర్చలే నేను జరిపించాను. ఎవరు ఈ యుద్ధాన్ని ఆపగలరో దేవుని కృపల పైన దేవుడి కృప, ప్రపంచంలో ఉన్న నాయకులతో నేను మాట్లాడుతున్నాను. అఫీషియల్గా వారు కూడా మీలాంటి నాయకులు వస్తేనే మంచిది, రాజకీయాల్లోకి మీరు రావడం మంచిది. ఇండియా బాగుపడాలి అంటే ఇండియా చైనా మధ్య, ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధమే లేకుండా ఉండాలంటే కేవలం కేఏ పాల్ ఒక ప్రూవెన్ శాంతి దూతే రావాలని జనాలు కోరుకుంటున్నారు, నాయకులు కోరుకుంటున్నారు, ప్రపంచ ప్రెసిడెంట్లు కోరుకుంటున్నారు, సెనేటర్లు
ఒరే హౌలే, ఒరే హౌలే బోసుడికి, జనాలు కోరుకుంటున్నారు, ప్రపంచ నాయకులు కోరుకుంటున్నారా? ఎవడు కోరుకున్నాడు రా? ఎవడు ఒక్క వీడియో చూపించారు నాకు? ఎవడు అన్నాడు నీకు యుద్ధం ఆపాలంటే, శాంతి నిలవంటే కే పాల్ మీరే రావాలని ఒక్క లీడర్, ఒక్క నాయకుడు చెప్పిన వీడియో చూపించరా నాకు? వినేవాళ్ళు ఉన్నారని మీడియా వాళ్ళు జనాలు వింటారు కదా అని నోటికొచ్చింది వాగుతున్నావు కదరా వెధవా. ఒక్క వీడియో చూపించరా కే పాల్ నువ్వే రావాలి ప్రపంచ శాంతి దూత అని ఒక్క నాయకుడు, ఒక్క ప్రపంచ నాయకులు ఒక్కరిని చూపించరా, వీడియో చూపించరా నీ పేరు చెప్పింది. నీవు కామెడీగా ఏం కామెడీ చేస్తావురా? కామెడీ చేసానా నవ్వొచ్చు, నీ కామెడీ కాదు ఏం కాదు, ఎర్రగడ్డ పిచ్చి ఎక్కేసింది.
కాంగ్రెస్ మెన్లు కోరుకుంటున్నారు. మన ప్రజలు, ముఖ్యంగా మన తెలుగు ప్రజలు కోరుకుంటే చాలు, ఈచ్ వన్ రీచ్ 100 అని.
సార్, మొన్న అది సింహాచలం టెంపుల్లో కూడా మన గోడ కూలిపోయింది కదా సార్.
చాలా విచారం. మీరు చూసారో లేదో నా వీడియో, నేను అమెరికాలో నుంచి ఆ వీడియో చేసి పంపించా. తిరుపతి సింహాచలం లాంటి టెంపుల్లో వేల కోట్ల ఇన్కమ్. మీరు చూడండి సంవత్సరానికి ఎంత ఇన్కమ్, ఆస్తుల విలువ లక్షల కోట్లు.
అలాంటిది కోటి రూపాయలు ఖర్చు పెట్టి, లక్ష రూపాయలు ఖర్చు పెట్టి గోడల్ని మరమ్మత్తు చేయలేని ఈ రాజకీయ నాయకులు, వాళ్ళ దగ్గరేమో లక్షల కోట్లు. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడున్న ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు ఏం చేస్తున్నారు? వచ్చే ఎలక్షన్ల కొరకు దోచుకోవడం, దాచుకోవడం తప్ప కాంట్రాక్ట్లు ఇవ్వడం, వాళ్ళ దగ్గర 7% తీసుకోవడం.
ఇప్పుడు మీ మెయిన్ టార్గెట్ ఏంటి అసలు ఇప్పుడు? ఎందుకంటే దేశ రాజకీయాలు మాట్లాడుతున్నారు, ఇటు రాష్ట్ర రాజకీయాలు మాట్లాడుతున్నారు, రెండు తెలుగు రాష్ట్రాలు. ఇందాకనేమో పాలన ప్రధాని కావాలని చెప్పని మాట్లాడుతున్నారు.
చూసావా?
సో మీ టార్గెట్ ఏంటి
మీరు చూడండి, దేశాన్ని బాగు చేయాలంటే రెండు తెలుగు రాష్ట్రాలు బాగుపడాలి,
అంటే
పాలన మారాలి. నేను క్లియర్గా మాట్లాడుతుంది ఒకటే, పాలన రావాలి, పాలన మారాలి. నేను తప్ప ఈ దేశాన్ని ఎవడు బాగు చేయలేడు. మరో 10 సంవత్సరాల తర్వాత మీరు చూసుకోండి.
అంటే ఇప్పుడు ఫోకస్ అంతా
రాహుల్ గాంధీ విన్నావా ఏమంటున్నాడో మీ కేఏ పాల్? కేఏ పాల్ తప్ప దేశాన్ని ఎవడు బాగా చేయలేడంట. మరి నీవు వదిలేసే రాజకీయం రాహుల్ గాంధీ, ఇంక నీ అవసరం లేదు మాకు. మా కేఏ పాల్ వచ్చి దేశాన్ని బాగుపడతాడంట, ఇంక వేరే మార్గమే లేదంటున్నాడు. ఎలాగైనా చేసి అధికారం రావాలనుకుంటున్నాడు. ఒరే కేఏ పాల్, పిచ్చి కేఏ పాల్, ముందు నువ్వు రెండు తెలుగు రాష్ట్రాల్లో గెలిచి చూపించరా. నువ్వు గెలిచి చూపించావనుకో, మరి నేను ఏం చెప్పాలి? ముందు నువ్వు రెండు తెలుగు రాష్ట్రాల్లో గెలవవు, నువ్వు దేశ ప్రధాని అవుతాడంటే వీడు. ఎంత ఆశ, ఆశ కూడా హద్దు ఉండదు కదరా కేఏ పాల్. నీకంటే పిచ్చెక్కింది, ఆ మీడియా వాళ్ళకు కూడా జ్ఞానం లేదు. ఇలాంటి పిచ్చోళ్ళు స్టేట్మెంట్ తీసుకుంటున్నారు. ఏం చేస్తావు, వాళ్ళకి వ్యూస్ కావాలి కదా. సరే చెప్పు.
దేశ రాజకీయాల మీద పెడతారా రాబోయే రోజుల్లో?
దేశ రాజకీయం, రాష్ట్ర రాజకీయాలు ఇంటర్నల్ లింక్డ్. నేను ఎప్పటి నుంచో దేశ రాజకీయాల్లో ఉన్నాను. రెగ్యులర్గా ఢిల్లీలో నెలకు 1 వీక్ ఉంటున్నాను. మీరు ప్రెస్ మీట్ల ద్వారా చూస్తున్నారు, మీటింగ్ల ద్వారా చూస్తున్నారు, అన్ని పార్టీ నాయకులు కలుస్తున్నాను.
ఫైనల్గా చెప్పండి, అమరావతి సభ
దేశాన్ని కాపాడమే మన బాధ్యత. ఎలా కాపాడతాం అన్నది ఒక ప్లాన్ ఉంది. మన దేశాన్ని మనం కాపాడాలి అంటే, ఇండియాని నెంబర్ 1 ప్రపంచంలో చేయాలంటే మన తెలుగు రాష్ట్రాలు. నిన్న అంతవరకు ఎందుకు వాషింగ్టన్ డీసీ ఫ్లైట్ ఎక్కుతుంటే 38 మంది Telugu passengers, IT professionals, doctors, engineers, Hindus, Muslims, Christians. Sir మీరు అద్భుతంగా మాట్లాడుతున్నారు, మా ఊరు రండి అని వర్జీనియా నుంచి, మేరీల్యాండ్ నుంచి వాళ్ళు పిలుస్తున్నారు. ఇండియన్స్, మన తెలుగువారు విదేశాల్లో ఉన్నారు అందరూ ఈ నెంబర్ తీసుకోండి, 346-812-6546. మన మీడియా ద్వారా మీ అందరినీ నేను రీచ్ అవుతాను. మరలా నేను 10 days 2 weeksలోనే మరలా మీ దగ్గరికి వస్తున్నాను, చర్చలు జరుపుదాం.
ఫైనల్గా చెప్పండి, మీకు అమరావతి సభకు మీకు ఆహ్వానం అందిందా? అసలు అమరావతి మీద గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదు?
నేను మాట్లాడుతుంది అమరావతి ఎలా సర్వనాశనం అయిపోయిందని. అమరావతి పేరుతో, ఆంధ్రప్రదేశ్ పేరుతో, స్టీల్ ప్లాంట్ పేరుతో ఇప్పటికే వీళ్ళు వేల కోట్లు దోచుకున్నది సత్యం. నేను అన్నది అప్పు చేసి క్యాపిటల్ వద్దు మనకి.
అప్పు ఇప్పుడు పరిస్థితుల్లో మరి 12 లక్షల కోట్లు ఉన్నప్పుడు ఒక రాజధాని కూడా అవసరం కాబట్టి ఎట్లా తీసుకొచ్చి కట్టాలి మరి పైసలు?
అది నేను ఇప్పుడు దాకా చెప్పింది అదే. ఎలా రాజధాని కట్టాలంటే గుజరాత్ ఎలా కడుతున్నారు అలాగే గుజరాత్కి 1,00,000 కోట్లు మనం ట్యాక్స్ రూపం గుజరాత్ ఇస్తే 7 లక్షల కోట్లు తిరిగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేక హోదా చేయమని 10 సంవత్సరాల నుంచి పోరాడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసులకు భయపడి ఆయన ప్రత్యేక హోదా గురించి ఫైట్ చేయలేదు.
నిన్న స్టేజ్ మీద
చంద్రబాబు నాయుడు ఓటుకు నోటు కేసులు లాంటి కేసులు 30-40 ఉన్నాయని ఆయన ప్రత్యేక హోదా గురించి ఫైట్ చేయట్లేదు మోదీ గవర్నమెంట్తో. పవన్ కళ్యాణ్ మోదీకి తొత్తు అయిపోయాడు. ఇంకా నేను తప్ప ప్రత్యేక హోదా కొరకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళి వాదనలు వినిపించి ప్రత్యేక హోదా వస్తే అప్పులు ఎలా తీరుతాయి, లక్షల కోట్ల ఆదాయం ఎలాగొస్తుంది, వందల కంపెనీలు ఎలాగొస్తాయి అని నేను క్లియర్గా వాదనలు వినిపించి కోర్టును ఒప్పించి ప్రత్యేక హోదా కొరకు ఆర్డర్ తీసుకొచ్చాను.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏ రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదా ఇచ్చే పరిస్థితి లేదు. కేంద్రం గతంలో కూడా చాలాసార్లు స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే సభ జరిగిందో వాళ్ళంతా కూడా మోడీ చొరవతోనే, మోడీ సపోర్ట్తోనే కూడా అమరావతి అభివృద్ధి చెందుతుందని నిన్న పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా మాట్లాడడం జరిగింది.
అదే అన్నారు వాళ్ళు మోదీ తొత్తులు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలు కూడా ఆ మోదీ తొత్తుల్లాగే ఉంది. నేను అన్నది ప్రత్యేక హోదా ఎందుకు ఎవరు ఈ 9 రాష్ట్రాలకు ఇచ్చారు? మీరు ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలి. 29 రాష్ట్రాల టెరిటరీల్లో 9 రాష్ట్రాలకు ఇచ్చి ముఖ్యమైన ఆంధ్రప్రదేశ్కి ఎందుకు ఎవరు? వీళ్ళకి దమ్ము లేక, తెచ్చే దమ్ము లేక ఇప్పుడున్న రాజకీయ నాయకులు మీరు చిత్తుగా ఓడించండి.
ఇప్పుడు అమరావతి రాజధాని వద్దు, ప్రత్యేక హోదా ఒకటే కావాలంటున్నారా ఫైనల్గా?
ప్రత్యేక హోదా కావాలి, అమరావతి రాజధాని మన డబ్బులతో మనం కట్టుకోవాలి, మనం ట్యాక్స్ రూపంగా ఇస్తున్నది. అది నేను అంటుంది. Thank you very much.
So అదేంటి ప్రేక్షకులు విన్నారు కదా కే పాల్ పిచ్చివాగుడు. సో రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు నెక్స్ట్ టైం ఈ పార్టీని ఓడించి కే పాల్ పార్టీని గెలిపించండి. మరి చూద్దాం ఇది ప్రపంచ శాంతిదూత ఇండియా నంబర్ 1 చేస్తాడా లేదా చూద్దాం. ఒక ఛాన్స్ ఇద్దామా? ఒక ఛాన్స్ ఇద్దాము. అందరు కలిసి మళ్ళా నెక్స్ట్ ఎలక్షన్లో కేఏ పాల్ పార్టీని అధికారం తీసుకుందండి రెండు తెలుగు రాష్ట్రాల్లో. రెండు తెలుగు రాష్ట్రాల్లో కేఏ పాల్ వచ్చాయంటే ఇంకా ప్రపంచం బాగుపడినట్లే, దేశం బాగుపడినట్లే కదా కేఏ పాల్. సో ఇది ప్రేక్షకులు, ఇలాంటి పిచ్చి వాళ్ళు ఎర్రగడ్డ హాస్పిటల్ ఉండాలి కానీ బయట తిరుగుతున్నారు ఏంటి అనే ఒక నా బాధ. సో ఇలాంటి వీడియోల కోసం చూస్తుండండి Bharat Itihas YouTube ఛానల్. నేను మీ వెంకట్. ప్రేక్షకులు ఇలాంటి పిచ్చి వాళ్ళతో జాగ్రత్త. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.